ఇప్పుడు కొత్తగా ఆలోచన చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కనుక ఒప్పుకునేట్లయితే మనం మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకు కూడా హౌసింగ్ సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ కింద, ఇప్పుడు లైక్ హైదరాబాద్లో మనకి సంజీవ్ రెడ్డి నగరు, లేకపోతే వెంగళరావు నగర్ కాలనీ, కూకట్పల్లి ఉన్నాయి కదా, ఆ విధంగా కూడా మిడిల్ ఇన్కమ్ గ్రూపు లేకపోతే ఎంప్లాయీస్కి వాళ్ళకి హౌసెస్ కట్టి కొంచెం రీజనబుల్ ప్రైస్కి, అంటే బయట బిల్డర్స్ దగ్గర కొనుక్కుంటే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. ఈ ల్యాండ్ కూడా ప్రభుత్వ భూములు ఉంటే కనుక ఆ ప్రభుత్వ భూమి కూడా కొంచెం తక్కువ ధరకి, సరసమైన ధరకి మన లబ్ధిదారులకు అందించవచ్చు. కాబట్టి అటువంటి కాలనీస్, హౌసింగ్ కాలనీస్ డెవలప్ చేద్దామని ఆలోచన నాకుంది. నాకు అధికారులతో కూడా షేర్ చేసుకున్నాను. రేపు ముఖ్యమంత్రి గారితో రివ్యూలో, ఎప్పుడన్నా నెక్స్ట్ రివ్యూలో వారిని రిక్వెస్ట్ చేసి అటువంటి ప్రయత్నం చేద్దామని కూడా ఒక ఆలోచన ఉంది.
చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళ గురించి ఎవరో పట్టించుకోవడం లేదు ఒకటి. రెండవది హౌసింగ్ మధ్యతరగతికి చాలా పెద్ద ప్రాబ్లం. మీరు అన్నట్టు పూర్తిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉన్నారు. ప్రైవేట్ ఎట్లాగో ఉంటుంది తప్పదు, కానీ ప్రభుత్వం కొంచెం అయినా చేయొచ్చు యాక్చువల్గా మీరు చెప్పినట్టు.
అవును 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 అవును
మంచి ఆలోచన. మరి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే అమరావతిలో ఏదో నెక్స్ట్ అని మొదలుపెట్టారు కూడా అప్పట్లో మధ్యతరగతి కోసం ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్.
అవును, ఎందుకంటే
ఆ విధంగా వేరే చోట్ల కూడా చేయాలి, అమరావతి ఒకటే కాదు.
అవునవును భూములు ఉన్నాయి. ఏదైనా ఒక అన్ని చోట్ల, అమరావతి కాకుండా వైజాగ్, తిరుపతి అన్ని పట్టణాల్లో కూడా ప్రభుత్వ భూములు ఉంటే లేకపోతే ల్యాండ్ ఎక్వైర్ చేసైనా సరే అది చేస్తే బాగుంటుంది అనేది నేను భావిస్తా ఉన్నాను, ఆలోచన చేస్తున్నాను.
మీ ప్రభుత్వం దగ్గర భూమి ఉంటుందండి, మీరు ప్రైవేట్ వాళ్ళకి భూమి ఇస్తానంటే తక్కువ రేటు కట్టిస్తారు వాళ్ళు యాక్చువల్గా.
అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ అదో పెద్ద విమర్శలకు కూడా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి హౌసింగ్ బోర్డు అనే ఈ హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే ఉందో హౌసింగ్ కార్పొరేషన్లోనే నిర్మాణం చేసి బ్యాంక్తో టైఅప్ చేసి మిడిల్ ఇన్కమ్ గ్రూపులకి లేకపోతే హై ఇన్కమ్ గ్రూప్స్ కూడా అందరికీ అంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ద్వారా ఇస్తే బాగుంటుంది అనేది నా భావన.
మంచి ఆలోచన, అది ఆ ఇనిషియేటివ్ ఏమైనా ముందుకెళ్ళాలని ఆశిద్దామండి.